నా పేరు అనంతయ్య.
అనంతేనా? ఎట్లా కాలేదు? ఎట్లా ఎట్లా?
కాలు చిన్నగా కురుపులాగా అయింది.
ఆ,
అది ఇంత ఇంత సెప్టింగ్ అయింది.
ఆ,
సెప్టింగ్ అయితే నల్లగా అయితే మోకాలు కాడికి వచ్చింది.
ఆ.
ఉస్మాన్ దవాఖానలో తీసేసిండ్రు.
ఎన్నేళ్ళ కిందట తీసేసారు?
3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు ఎట్లా తాత మరి పింఛన్ 6,000 ఇస్తామన్నారు కదా ప్రభుత్వం వచ్చినాక?
ఇయ్యలేదు.
ఆ?
2000 కేసీఆర్ చేసినాయే.
రెండు అంతేనా? మరి ఎట్లా తాత, కష్టమే కదా నీకు కొద్దిగా.
ఏం చేయాలి? ఆడ ఆడక తింటా, ఆడుకొని తింటా.
ఆ, ఆహాహా.
దర్గా ఉండదు కదా, ఆడ పోయి కూర్చుంటే ఒకటో రెండో వస్తే ముసలి నేను తింటాం.
ఆ, ఉమ్. మరి 6,000 ఇస్తామని చెప్పింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక.
ఇయ్యలే.
ఎట్లా మరి? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి మీ దగ్గర, దేని కోటేద్దాం అనుకుంటారు?
ఇక వాళ్ళు నా ఇష్టం వచ్చిందని చేస్తా, చెప్ప.
ఉమ్.
నాకు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడనే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తే ఏం అడుగుతావు?
ఏం అడగా, వాళ్ళని ఏం అడిగేదే లేదు.
ఆ, ఆ,
నా ఇష్టం వచ్చింది చేస్తా.
ఉమ్,
ఆయన ఏమన్నా చేసుకొని, ఆ దేవుడు ఉన్నాడు, కింద పోతాడు, ఏం లేదు.
ఉమ్, ఉమ్. రేవంత్ రెడ్డి పేదల గురించి ఆలోచిస్తుండు, పేదలకు మంచి పనులు చేస్తుండు.
ఏం చేస్తున్నాడు పేదల గురించి?
ఉమ్,
3 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఏం
ఊర్ల పొట్టి చేసిండే, మస్తు చేసిండు ఊర్ల పొట్టి,
ఉమ్,
చేసిండు కానీ ఏం రాలే.
కానీ ఇక్కడ ఏం చేయలే.
ఆ. ఏం చేయలేదా? సన్న బియ్యం ఇస్తుండట.
ఏ సన్న బియ్యం ఇచ్చినా దొడ్డుగానే అవుతున్నాయి.
ఆ, ఆ.
ఆ సన్న బియ్యంలో రాను, సన్న బియ్యం వస్తున్నాయి కోపిల్లా.
కరెంటు ఫ్రీ, ఫ్రీ కరెంటు బిల్లు కడుతున్నారా?
లేదు లేదు.
వేలు వేలు కట్టలేక కడుతున్నాం
2000,
2,000 ఏమున్నది ఇంట్లో?
నెల నెలకు.
2,000 పెట్టి రావడానికి?
2 బల్బులు, ఒక ఫ్యాన్.
ఆ. ఏసీ ఇట్లున్నదా?
ఏసీ లేదు, నా ఏమి లేదు.
మరి ఏసీ లేకుంటే గంతగానం ఎట్లా వస్తుంది బిల్లు 2,000?
ఏమో నాయన ఎట్లా వస్తుందో ఏమో.
అడిగిర్రా 2,000 ఎట్లా వస్తుందని మరి బిల్లు?
ఎవరు అడిగినాం మేము, ఆ వస్తుంది కరెంట్ అంటారు.
మీరు ఎప్పుడన్నా ఏమన్నారు మరి? ఆ. మరి అది చెప్పిర్రా ఫ్రీ ఇస్తామన్నాడు గెలిచినాక కానీ?
అట్లా ఇయ్యలే, చెప్పలే, మాకేం చెప్పలే.
ఏం చెప్పలే. ఉమ్,
మొన్న వచ్చిండ్రు, చూసిండ్రు, ఆ రోడ్డు చూసిండ్రు, ఆడి దగ్గర ఉరికిండ్రు, మళ్ళీ దొంగల్లా ఉరికిండ్రు.
ఉమ్, ఉమ్. ఎందుకు ఏడుస్తున్నావు తాత మరి?
ఏం చేయాలి నా తకిలి ఎవరికి చెప్పు,
పింఛన్ ఒక్కడు పెంచితే చాలు.
ఆ.
ఏం చెప్పు,
ఎట్లా మరి, ఎట్లా వెళ్తుంది?
కడుపు కన్నం లేదు, ఎవరికి చెప్పుకుంది చెప్పు.
కొడుకులు బిడ్డలు లేరా?
ఎవ్వరు లేడు. ఇగో గీము ఉండదు, గామి ఉండదు, మగ నీళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారా చెప్పు.
ఆ, ఆ, ఉమ్,
कोल्लूर में शादी करने में काम करने
ఉమ్.
ఎవరు
को गई थी शादी में, हाँ, पकवान के नीचे हेल्पर को गई थी, तो वहाँ देखे तो
ఎట్లా మరి తిండికి అదంత ఇబ్బంది కదా, పైసలు సంపాదించాలంటే కాలు లేదు, నడవరాదు, పనులు చేసుకోలేవు.
గడ పోయి ఇగో నీవు 5 నీవు 10 ఇస్తే గడ పోయి అడుకొచ్చుకొని తింటా.
ఉమ్, ఉమ్. రోజు ఇట్లనే ఇక ఇబ్బంది కదా, అట్లయినా ఆడదాకా పోవాలన్నా కూడా ఇబ్బందే కదా.
బండి మీద పోతే ఆటో మీద, ఆటోకి కట్టుకొని పోతా.
ఆ. ఆటో కిరాయి కట్టుకొని పోవుడే.
ఏం చేస్తా అయినా మా కర్మ ఇట్లుంది.
ఉమ్, ఉమ్,
ఎవడు గెలిస్తే వాడిని తోక పట్టుకొని ఉరికేటోళ్ళు.
ఆయన
ఉమ్,
ఏం చేయలేదు.
ఉమ్,
3 ఏళ్ళు ఆయన వచ్చి కానీ ఏ కన్నా పైసలు పెంచలేనైనా ఎందుకు?
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెంచిరు కదా, పక్కన ఆంధ్రలో పెంచిరు కదా పింఛన్లు.
ఆంధ్రలో ఇస్తుండ్రు, 8,000 ఇస్తుండ్రు ఆంధ్రలో.
ఈడెందుకు ఇవ్వలేకపోతాడు ఇక్కడ? ఆ,
వాళ్ళు బాగా ఇక నాకు మంచి మాటలు వస్తాయి అనొద్దు, కానీ వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు.
ఆ, ఆ,
మనం తెలంగాణలో ఉండము, మనం ఇక్కడ ఉండము, మనకు తెలియదు అయినా.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఊరోళ్ళు మంచిగా పని చేసుకుంటారు, వాళ్ళు ఇంటితో లాముండరు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి 8,000 వస్తుంది పంచి, మరి ఇక మాకు లేదు 2,000.
ఉమ్, ఉమ్. ఈ హైదరాబాద్లో 2000 సరిపోతాయి మరి? ఏం ఎటు కావు కదా.
ఏం సరిపోతాయి నైనా, ఏం సరిపోతాయి?
ఆ. మళ్ళీ ఎన్నికలని మళ్ళీ వస్తురు కదా కాంగ్రెస్ వాళ్ళు మరి.
పోనీ
ఉమ్,
వస్తే రాని సార్, మాకు మంచి చేస్తే చాలు,
వచ్చా రాని మనకు అవసరం లేదు, కానీ మా
ఉమ్,
మాకు మంచి చేయాలి.
ఇష్టం వచ్చింది చేస్తాం.
ఓకే.
ఇగో నీకన్నా ఎవరికన్నా ఏమనైనా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు కేసీఆర్ పాలన మంచిగుండేనా, రేవంత్ రెడ్డి మంచిగుండేనా?
కేసీఆర్ మంచిగా ఉండే మాకు, ఆయనను తెచ్చిందే తిరిగి తెచ్చిన, మొత్తం పబ్లిక్ను తీసుకుపోయి దేశమంతా తిరిగి తిరిగి తెచ్చినాం ఆయనను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఆ,
10 ఏళ్ళు ఏలిండు ఆయన మళ్ళా.
ఉమ్. ఏం చేయలేదట కదా 10 ఏళ్ళు పేదలకు.
ఎందుకు?
ఆ,
పేదలకు చేసిండు, బ్రిడ్జిలు కట్టించిండు, రోడ్లు వేయించిండు, రామారావు ఏం చేయించిండో అవన్నీ చేసిండు.
ఆ, ఆ, ఆ.
విన్నావా? ఈ పేరు ఏం పేరు,
రేవంత్ రెడ్డా?
కాదు, గరీబోళ్ళకి ఇచ్చింది ఆయననే అక్కడ.
ఉమ్, ఆ. మరి రేవంత్ రెడ్డి ఎందుకు చేయలేకపోతాడు ఇప్పుడు ముఖ్యమంత్రి?
ఇప్పుడు ముఖ్యమంత్రి నాతో డబ్బులు లేవంటాడు, మరి ఏం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్. మరి నిజంగానే లేవా పైసలు అయిన దగ్గర?
ఏమో మాకే ఎరక, ఆ దేవునికి ఎరక, ఆ భూతాలకి ఎరక.
ఆ, ఆ. మరి అప్పుడు ఆయన చేసిండు కదా, డబ్బులు లేవని ఎప్పుడు చెప్పలే కదా కేసీఆర్.
ఎవరు కేసీఆర్ చెప్పలేదు.
కాదే మరి చెప్పలే, ఈయన ఎందుకు చెప్తున్నాడు?
కేసీఆర్ అప్పు చేశానా గరీబోళ్ళకి చేసిండు,
గరీబులకి ఇల్లు కావాలని కొట్లాడిండు ఆయన.
ఆ,
ఈయన పైసలు లేవంటాడంట.
ఆ.
ఇక దేవునికి ఎరకనా
మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా మరి, మళ్ళీ నేనే గెలుస్తా అని చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఈయన గెలవడు, గెలవడు,
ఆ, ఉమ్,
తప్పు ఇది.
ఉమ్. పింఛన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది?
4000.
ఏంది వికలాంగుల పింఛనా? 6000 ఇవ్వాలి కదా మరి,
వాడు ఇస్తలేడు కదా మరి.
ఎందుకు ఇస్తలేడు?
ఏమో
మంచిగానే అందరికి అన్ని చేస్తానని చెప్తాడు.
వానికి తక్కువ పడుతుందంట, నా దగ్గర రూపాయి లేదు అంటాడు వాడు.
ఆ, ఉమ్,
కేసీఆర్ వేసిందే తింటున్నాం.
ఉమ్. మరి కేసీఆర్ని ఎందుకు కూడా కొట్టిర్రు?
ఇక లంచం తిన్నారు, అటు తింటారు
ఎవరికి?
అని
రేవంత్ రెడ్డిగా? కాంగ్రెస్కు.
కాంగ్రెస్
ఎట్లు కాంగ్రెస్ మరి 2 ఏళ్ళు అవుతుంది కదా, మంచి పనులు చేస్తుంది ఏమన్నా కనబడ్డా మంచి పనులు?
ఏ చేసిండు పెట్ట చెప్పు.
ఉమ్,
కోడళ్ళకు రేషన్ కార్డుల మీద 2,500 ఇస్తుండు, అవి ఇయ్యలే.
ఆ,
కరెంటు ఫ్రీ అన్నాడు, అది ఇయ్యలే.
ఆ,
గ్యాసులు ఫ్రీ అన్నాడు, అది లే.
ఆ,
చేస్తాన్నది ఏది చేసిండు?
ఉమ్.
ఏది లే.
ఏది వేయలే ఒక్కటి కూడా. మరి బస్సులో ఫ్రీ బస్సు పెట్టిండు కదా మహిళలకు,
ఆ బస్సు ఎక్కేటోడు చచ్చేటోడు అంతే.
అంతేనా? నువ్వు ఎక్కుతలేవు ఎప్పుడు ఎక్కలే?
నేను ఎక్కలే.
మరి 3000 నుంచి 6000 దాకా పోతానంటారు కదా నీకు. 3000 దాకా ఇస్తారట కదా బస్సులో ఫ్రీ పోయినందుకు.
3000 ఎందుకు?
ఆ, ఇప్పుడు ఇచ్చినట్టే కదా 3000 దాకా బస్సులో ఫ్రీ పోతే.
నాకు 4000 వస్తాయి అంటున్నా కదా. చెయ్యి లేదు, కాలు లేదు.
అరే చెయ్యి, ఓకే ఓకే.
కేసీఆర్ చేసే పోయిండు ఇవి.
ఉమ్,
కేసీఆర్ చేసిందే అన్నం తింటున్నాం.
ఉమ్. ఎట్లుంటుండే కేసీఆర్ ఎట్లుండే 10 ఏళ్ళు మరి ప్రభుత్వం మంచిగా ఉండేనా?
ఈడేం చేయలే కాంగ్రెస్. మంచిగా ఉండే.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి కదా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ వస్తున్నారు ఓట్లు వేయమని.
ఎందుకురా మాకేం చేసేది ఉంది?
ఆ? వేస్తారా ఓట్లు వేస్తారా మళ్ళీ రేవంత్ రెడ్డికి మరి?
ఎవడు వేస్తాడో ఎవడు వేయడో అది మనకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్. మంచిగా వేస్తలేడు అని చెప్పినావు కదా ఇప్పుడు నువ్వు.
మరి నేను చెప్పిన కానీ జనాలు మన చేతులు ఉన్నారా?
ఆ. నువ్వు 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 సిటీలో.
మేము యాదవులము, గొర్రెలు ఇప్పించాయి కేసీఆర్, ఇవి ఇప్పించాయి, లోన్లు వస్తున్నాయి.
ఆ,
ఇదా రైతు బంధు అంటున్నాడే టక్క టక్క వస్తున్నాయి.
ఆ, ఆ.
ఇప్పుడు ఇదా ఎప్పుడు వేస్తాడో ఎప్పుడు చేస్తామో అన్నట్టుంది.
ఉమ్. జనాలంతా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేయాలని చూస్తారు అంటున్నారు.
కాంగ్రెస్గా అయిపోయింది బిడ్డ కాంగ్రెస్ పని.
ఆ. ఎందుకు అయిపోయింది? ఇంకా 10 ఏళ్ళ పాటు ఉంటుందట.
నువ్వు చెప్పిన వాగ్దానాలు ఇచ్చినవా?
ఆ.
గ్యారంటీలు అన్నీ ఏడిచ్చిండు?
ఇచ్చిండట, అన్ని ఇచ్చిండట. ఆ.
అవు అన్నా, కేసీఆర్ గారి ఇంట్లో కనిపించి అన్నీ చూసుకుంటానే వస్తున్నాడు. కేసీఆర్ బిడ్డ అందరూ చూసుకుంటూనే వస్తున్నారు.
కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండు మరి అంత మంచిగా చేస్తే?
ఏ అంటే నువ్వు చెప్పిన వాగ్దానాలు నేను నిలబెడతా అని చెప్పిన, నేను నమ్మిన.
ఆ. ఆ.
నువ్వు ఏడిచ్చినావు?
ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, నమ్ముతారా మరి ఏమన్నా?
ఎన్నికలు వచ్చినా నో
ఆ? ఏమంటున్నారు ప్రజలంతా?
రాదు. ప్రజలు ఇప్పటికి అనుభవం అయింది.
ఆ.
తట్టు తాకింది, తగిలిన దానికి మళ్ళీ తగులుతుంది.
ఆ.
భయమా లేదా?
ఆ.
అది అయినా కాదు బిడ్డ.
ఫ్రీ కరెంట్ ఇస్తుర్రట, ఫ్రీ కరెంట్ ఇచ్చినప్పుడు ఓట్లు వేయరా జనాలు?
ఏడుంది తిరిగి ఎప్పటికి బిల్లు వేస్తూనే ఉండవు నీవే.
ఆ.
అబ్బా పిరి ఎవరు బిల్లు వేస్తున్నావు?
బిల్లు వేస్తున్నాడా? ఆ. ఆడోళ్ళకి 2500 కూడా ఇస్తుర్రట.
ఏడ ఉన్నాయి 2500, 2000 ఉన్నాయి.
ఆ. ఏడు
బస్సులు పిరి ఒకటి పెట్టినాము, కొట్టుకొని కొట్టుకొని చస్తుంటారు.
ఆ. ఆ. కొట్టుకుంటలేరట, ఉత్తనే అంటున్నారట ముచ్చట్లు అని.
ఎవడేమో అన్నాడు ఏదో భావిసుకునే వాళ్ళు ఏయ్ పుట్ అంటే మేము వెళ్ళేవాలి అట్లా బిడ్డ వద్దు.
ఆ. ఆ. ఎవరు లేమంటున్నారు బస్సుల నుంచి?
లేడీసు అని ఫ్రీ బస్సులు మావి, మాకేమో ఛార్జీలు.
ఆ. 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 ఎంత ఛార్జీలు మునుపటి లెక్కనే ఉన్నాయా, పెంచిర్రా ఏమన్నా?
ఏడ ఇప్పుడు పెంచలేరా?
ఎంత పెంచిర్రా అందా?
30
ఆ. పెంచిర్రా?
అయినా పెంచిండు బిడ్డ, అన్నీ పెంచిండు.
ఆ.
ఏం పెట్రోల్ తగ్గుతా అంటారు, డీజిల్ తగ్గుతారా అంటారు.
ఆ.
మళ్ళీ పైనుంచి వచ్చిందంటే ఆర్డరు మళ్ళీ ఎక్కడ తగ్గినవా?
ఆ. ఆ.
ఇప్పుడు ధాన్యానికి తగ్గుతాయా అంటారు.
ఉమ్.
యా ధాన్యానికి ఏ తగ్గినాయి?
ఉమ్.
వడ్లకు బోనస్ ఇస్తుండేమో.
ఏం బోనసు?
ఆ!
అన్ని బోనస్ ఎవరు చేయరు, అన్ని జూట మాటలు బిడ్డ.
అంతేనా? ఆ!
నిజం నిజం. ఇప్పటికీ ఎవరి సొత్తు ఏం కాదు మనకు, మన రెక్కల కష్టం బొక్కల పులుసు. ఆత్మ పైస సూత్మే లవడ.
ఆ!
ఇంతవరకు ఈదినా, ఇంతవరకు కష్టపడ్డా కథం.
హ్మ్.
నేను కాలాలు పెట్టినా, కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు వచ్చింది నాకు, నేను కాలాలు పెట్టినా, ఇప్పటి వరకు మాకు లేదట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు వచ్చి ముగ్గు పోయాలంటే, వాళ్ళు వచ్చి ఇసుగు పోయాలంటే అన్నీ.
ఆ! ఆ!
ఏంది అది?
హ్మ్.
నీ పెట్టిన బాబానే కావాలి, నీ పెట్టిన ముగ్గులు పోసిన వాళ్ళే కావాలా?
హ్మ్.
అప్పుడు ఇందిరమ్మ పెట్టించింది.
హ్మ్.
ఇందిరమ్మ వచ్చినప్పుడు ఎవరిని చూడలే, ఎట్లా కట్టుకుంటే అట్లా వాళ్ళు వచ్చిండ్రు కట్టిండ్రు.
హ్మ్. హ్మ్. ఈ సర్కారు కూడా ఇందిరమ్మదే కదా! ఇందిరమ్మ పాలనే కదా!
ఈ ఇందిరమ్మదే కానీ ఏలే ఒక బిల్లు చేసిండు అంతే.
ఆ! ఆ!
నేను అన్నిళ్ళే పెట్టుకుంటే కూడా రాకపోయా.
హ్మ్. మొన్న మూసి హైడ్రా ఇల్లు కూలగొట్టిర్రు. అవి ఎట్లా చూస్తారు జనాలంతా?
ఆ ఇండ్లు ఇప్పుడు కట్టుకున్న బిడ్డ అన్న బీజాలం ఇదో ఈ గుడిసెలు అవి కూడా తెంగిపోతే నువ్వు మోతేవారివే.
ఆ! ఆ! ఆ!
సరే బిడ్డ, నేను మోతేవారినా నీవు మోతేవారు, మన బతుకులు మనం బతుకుదాం, మన కష్టం మనం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
తప్పు.
అవు.
అప్పుడు ఎప్పుడు రామారావు ఉన్నప్పుడు గల్లీలు పెద్ద పెద్ద చేసిన అంటే అది మోచమే.
హ్మ్.
ఇప్పుడు
కేసీఆర్‌ది మంచిగుండేనా? రేవంత్ రెడ్డి పాలన మంచిగుండేనా?
అయ్యా మాకైతే ఇప్పుడు కేసీఆర్ మంచిగా ఉండే అంతే.
అంతేనా? ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలుస్తారు జూబ్లీ హిల్స్‌ల?
ఇప్పుడు జూబ్లీహిల్స్లో వచ్చిన బీఆర్ఎస్ పక్క, జనం పక్క.
బీఆర్ఎసేనా?